హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన chicken ఫ్రైని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. మనం చాలా రకాలుగా chickenfry చేసుకుంటాం కదా, నేను కూడా ఒక 3 టైప్స్లో చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. వీటిల్లో ఈ విధంగా చేసిన chickenfry అంటే మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరీ డ్రై రోస్ట్గా కాకుండా, ఇగురులాగా కాకుండా చక్కగా గుజ్జు గుజ్జుగా ఇటు పప్పుచారులోకి నంచుకోవడానికి కానీ, లేదంటే అన్నంలో కలుపుకోవడానికి కానీ రెండు విధాలుగా ఉపయోగపడేట్లుగా ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇదైతే చాలా ఇష్టంగా తింటారు. అది ఏ విధంగా చేయాలో మీకు కూడా చూపించబోతున్నాను. ఈ విధానంలో కనుక చేసినట్లయితే తక్కువ కర్రీతోనే ఎక్కువ అన్నం కలుపుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ chicken తీసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను తీసుకుని chicken వేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం పసుపు, ఉప్పును కూడా వేసుకుని ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ chicken ఉడికేలోపు ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుని దాంతోపాటు 2 ఇంచుల అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎల్లుల్లిపాయని, అలాగే 2 ఇలాచి, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీరంతా ఇంకిపోయే వరకు మనం చికెన్ని కుక్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న chicken కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే సుమారు 50% chickenfry అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిర్చి చిలికలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి కరివేపాకును వేసుకుంటే chickenfry అయ్యేలోపు మాడిపోతాయి. అందుకని ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఈ రెండు వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలానంతా కూడా వేసుకోవాలి. మసాలా కూడా అంతే, ముందుగా మనం ఆయిల్ వేసుకున్నప్పుడే వేసుకున్నట్లయితే చికెన్తో పాటు ఇది వేగినప్పుడు ఇది మాడిపోతుంది, chickenfry అవ్వదు. కాబట్టి మన chicken ఎంతవరకు కావాలో అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మసాలాని అలాగే పసుపు, రుచికి తగ్గ ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం మీ టేస్ట్ని బట్టి కావాలంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. కారాన్ని కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా మనకి కర్రీ దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా కసూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా సింపుల్గా చికెన్ ఫ్రైని చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా ఆనియన్ పేస్ట్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొంచెం కర్రీతో కూడా చాలా అన్నం కలుస్తుంది. అలాగే మీరు ఉట్టిగా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఫైనల్గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం కాజుతో గార్నిష్ చేసుకోండి. నేను ముందుగానే కాజుని ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇలా ఫైనల్గా వేయడం వల్ల కాజు కూడా కర్రీ తినేటప్పుడు మనకి క్రిస్పీగా అనిపిస్తుంది. ముందే వేసేస్తే మెత్తపడిపోతుంది కాబట్టి కాజు వేసుకోవాలంటే ఫ్రై చేసి పెట్టుకుని ఫైనల్గా వేసుకుని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ ఫ్రైని చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఈ చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా నేను రసం కూడా పెట్టాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం గ్రేవీతో చాలా అన్నం కలుస్తుంది కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.